ఫ్రెండ్స్ గో పైన కనబడుతుంది కదా శ్రీశైలం. ఇటు రైట్ సైడ్ పోతే శ్రీశైలము, లెఫ్ట్ సైడ్ పోతే హైదరాబాద్ లోపలికి పోతుంది. ఈ నెహ్రూ ఓఆర్ఆర్, ఆ నెహ్రూ ఓఆర్ఆర్ రైట్ పోతే తుక్కు కూడా వస్తుంది. తుక్కు కూడా అవతల మనకు అది అవుటర్ రింగ్ రోడ్ ఉంటుంది. ఇప్పుడు మా ఇగో ఎయిర్పోర్ట్ నుంచి పోయే బస్సు ఇగో ఎయిర్పోర్ట్ వచ్చింది, ఆ జనాలు ఎక్కించుకుంది, ఇగో మళ్ళీ లోపలికి పోతుంది. ఇక జేబీఎస్ పోతుంది, ఎంజేబీఎస్ పోతుంది, అంటే ఆ రూట్లో కూడా ఇట్లాంటి బస్సులు ఉంటాయి అన్నమాట. ఇగో ఇటు పోతే శ్రీశైలం హైవే, శ్రీశైలం దిక్కుపోయే రోడ్ ఇది. కర్నూలు శ్రీశైలం అటు పోతుంది అనమాట. ఇది ఉప్పల్కి వచ్చేది. ఫ్రెండ్స్ ఇగో ఈ ఇగో ఈ ఏరియా చీకటి పడితే చాలా భయంకరంగా ఉంటుంది. అంటే జనసంచారం అనేది ఉండదు, ఒంటరిగా రావద్దు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, హైదరాబాద్ సిటీలో పది దాటితే దారుణమైన పరిస్థితులు ఉంటాయి ఇక్కడ. అంటే ఎటు ఏం జరిగేది తెలియదు. జెండా రెపరెపలాడుతుంది మన జెండా. ఇదేదో company sky sky route sky route కంపెనీకి సంబంధించినటువంటి పెద్ద షెడ్ ఉంది ఇక్కడ. ఓపెనింగ్ స్పేస్ ఫర్ ఆల్ అట. ఏందో ఏమో స్కై రూట్ ఇన్ఫినిటీ క్యాంపస్, ఏదో కంపెనీ ఉన్నట్టుంది. ఏం కంపెనీ అది? వేడి ఉంది, వాళ్ళకి వేడొస్తుంది బాగా. ఎప్పుడైనా హైదరాబాదులో హైదరాబాద్ అవుట్స్కట్లో ఎనిమిది దాటిందంటే డేంజర్ పరిస్థితులు ఉంటాయి. హైదరాబాద్ సిటీలో పది నైట్ పది దాటిందంటే డేంజర్ పరిస్థితులు ఉంటాయి. అంటే అసాంఘిక శక్తులు బయటికి వెళ్తాయి. అంటే మోదర్దో మోదర్దోపు మనుషులు, పచ్చిగా చెప్పాలంటే మోదర్దోపు మనుషులు బయటికి వెళ్తారు. ఆడు పొద్దున వంటాడు, నైట్ రాగానే తిరుగుతాడు. ఎందుకంటే దయ్యాలు భూ దయ్యాలు భూతాలు నైటే తిరుగుతాయి కదా. గట్లా మనుషులు కూడా దొంగనా కొడుకులు ఉంటారు. వాళ్ళు నైట్ పది దాటిందంటే బయటికి వెళ్తారు. అవుట్స్కట్లో ఎనిమిది గంటలకు బయటికి వెళ్తారు. ఇట్లా బైక్ల మీద కార్లలో వచ్చే అమ్మాయిలు, ఆ ఒంటరిగా తిరిగే మగవాళ్ళ మీద అటాక్ చేసి దోసుకో దాడులు చేసి దోసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మనం తిరగబడితే ప్రాణాలు కూడా పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అంత దారుణమైన పరిస్థితులు ఉంటాయి. నైట్ ఎనిమిది తర్వాత అవుటర్ రింగ్ రోడ్డు పరిసర ప్రాంతాల్లో సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, నైట్ పది తర్వాత హైదరాబాద్ సిటీ లోపల ఎట్లా ఉంటుంది అనేది కూడా ఒక వీడియో చేస్తా, అవి చూడండి మీరు తర్వాత. ఫ్రెండ్స్, పహాడీ షరీఫ్ పోలీసు ఇక్కడ పోలీస్ స్టేషన్ ఇక్కడ ఉంది, బ్యాక్ సైడ్ మనం పోయింది, మనం దాన్ని దాటేసి వచ్చినాం. పహాడీ షరీఫ్ ఏరియా ఇదంతా. ఇగో ఇదేదో న్యూ ఫ్రూట్ మార్కెట్ అట, పండ్ల మార్కెట్ కట్టిర్రు. ఇదివరకు లేదు, ఇది ఈ మధ్యనే కట్టిర్రు, కానీ ఇంకా ఓపెన్ కాలే.
ఫ్రెండ్ పహాడీ షరీఫ్, అవో పహాడీ షరీఫ్ ఇగో ఇదే, అవో షరీఫ్, ఆ గుట్ట మీద షరీఫ్ ఉన్నది, దర్గా, దర్గా అటే షరీఫ్ దర్గా. ఇక ఈ ఏరియా మొత్తం చాలా లోపలికి పోతే మొత్తం ముస్లిం ఏరియా ఇది. ఫ్రెండ్స్ ఇక లోపలికి పోవచ్చు ఇటు. ఫ్రెండ్స్ ఇగో ఇటు స్ట్రేట్ పోతే రాజేంద్ర నగర్ ఆ ఏరియా పోతుంది. ఇగో ఈ నుంచి మనం రైట్ తీసుకుందాం. ఇటు మనం బాలాపూర్ సైడ్ పోవచ్చు ఇటు. ఫ్రెండ్స్ ఇగో ఇది కాకి బెల్లం, తాటి బెల్లం, కాకి బెల్లం, కాకి బెల్లం కాదు ఫ్రెండ్స్, ఇగో ఇది తాటి బెల్లం. ఇది ఇది చాలా బాగుంటది, అంటే ఆరోగ్యానికి మంచిది అంటే ఇది. అక్కడక్కడ ఇలాంటి అమ్ముతూ ఉంటారు. ఇగో ఇవన్నీ అత్తర్లు, ఇవన్నీ అత్తర్లు, ఇవన్నీ ఇది కంకులు అమ్ముతారు. ఈయన బ్యాట్ అమ్ముతాడు. ఇగో ఇక అక్కడక్కడ డోలు కూడా అమ్ముతా ఉంటారు. ఇగో డోళ్ళు, ఫుడ్ రోడ్ ఏమంటే ఫుడ్ కూడా పెడతా ఉంటారు. ఇట్లా మనలాంటి వాళ్ళు తిరుగుతూ ఉంటారు కదా, ఇది ఓలా వాళ్ళు, ర్యాపిడో వాళ్ళు, ఆటోలు, ఈ ట్యాక్సీ వాళ్ళు, వాళ్ళ కోసం అక్కడక్కడ కూడా ఫుడ్ కూడా తయారు చేసి ఇంత చికెను, ఇంత మటను, ఇంత పప్పు కూర, ఇంత ఏదో వంకాయనో ఏదో వెజ్ ఏదన్నా కూరగాయలు వండుకొని కూడా ఇట్లా రోడ్ల మీద ఇట్లా అక్కడక్కడ చెట్టు కింద పెట్టుకొని వచ్చిపోయే వాళ్ళకు ఇక్కడ ఫుడ్ ఐటమ్ కూడా అమ్ముకొని కూడా బతకొచ్చు. ఇక్కడ అట్లా బతుకుతున్న వారు వేల మంది ఉన్నారు ఇక్కడ హైదరాబాద్. ఈ రోడ్డు మీద రోడ్డు పక్కన ఫుడ్ అమ్ముకొని ఫుడ్ తయారు చేసి అమ్ముకునే వాళ్ళు కూడా వేలలో సంపాదిస్తున్న వాళ్ళు ఉన్నారు. అది కూడా ఒక ఉపాధి ఇక్కడ. అందుకే పల్లెటూర్లలో ఉపాధి లేక పట్టణానికి వలస వస్తున్నారు అంటే ఇగో ఇది కారణం. ఎందుకంటే అక్కడ కూలిపాలు దొరికినా కూడా రెండు వందలు, మూడు వందలు, నూట యాభై కూళ్ళకు ఈ రోజుల్లో కుటుంబాన్ని పోషించడం అనేది చాలా కష్టం. సో దానివల్ల ఎక్కువ కనీసం రోజు వెయ్యి రూపాయలను సంపాదించకపోతే కుటుంబాన్ని పోషించుకోలేరు ఎవరు. కాబట్టి ఇట్లా వస్తూ ఉంటారు, ఇట్లా బతుకుతూ ఉంటారు. ఇవన్నీ ఖాళీ ప్లేస్ ఇదంతా. ఇగో ఇటంతా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇది పహాడీ షరీఫ్ నుంచి బాలాపూర్ వెళ్ళేటువంటి రోడ్డు ఇది. ఇట్లా కూడా బాలాపూర్ నుంచి ఎల్బీ నగర్ నుంచి బాలాపూర్ నుంచి ఇగో ఇట్లా ఎయిర్పోర్ట్ పోవచ్చు. ఇట్లా తొందరగా, ఇది షార్ట్ రూట్, ఇది చాలా తొందరగా వెళ్ళిపోవచ్చు.
కానీ ఇటు నైట్ పది అయిందంటే, నైట్ పది కూడా కాదు, నైట్ ఎనిమిది దాటిందంటే చాలా డేంజర్ పరిస్థితులు ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ రోడ్లో ఎక్కువ రష్ ఉంటుంది, వెహికల్స్ ఈ రోడ్లో కూడా చాలా రష్ ఉంటుంది. ఆ రష్ కారణంగా ఏంటంటే ఇప్పుడిప్పుడే షాపులు చాలా పడుతున్నాయి ఇటు రష్ ఎక్కువ ఉందని. ఎల్బీ నగర్ నుంచి తుక్కుగూడ పోవాలనుకున్న వాళ్ళు కూడా ఈ రూట్లో వస్తారు, ఎయిర్పోర్ట్ పోవాలనుకున్న వాళ్ళు కూడా ఇదే రూట్ వస్తారు. ఆ విజయనగరం అదే విజయవాడ రూట్ నుంచి, ఆ వరంగల్ ఆ రూట్ నుంచి, ఆ శ్రీశైలం పోవాలనుకున్న వాళ్ళు కూడా ఇదే రూట్లో వస్తారు. ఇగో ఇప్పుడే చా ఇక రెండు మూడేళ్ల క్రితమే వరకే, ఈ రెండు మూడేళ్ల క్రింద నుంచే ఇగో ఇవన్నీ షాపులు ఇవన్నీ పడ్డాయి. ఈ రెండు మూడు సంవత్సరాల క్రితం కూడా లేవు ఇవి. ఈ రోడ్లో రష్ ఎక్కువ ఉందని ఇటు అన్నీ ఇక పడతా షాపింగ్ మాల్స్, హోటల్స్ ఇవన్నీ ఇటు పడతా ఉన్నాయి, ఫంక్షన్ హాల్స్. ఇటు చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఇటు. అగో ఫ్రెండ్స్, ఇగో ఈ కాకా నెంబర్ ప్లేట్ ఉంది కానీ దాని మీద నెంబర్ లేదు, బండి నెంబర్ లేదు. బండి నెంబర్ లేకుండా బండి నడుపుతున్నాడు చూసినావా? హైదరాబాద్లో వింత వింత మనుషులు ఉంటారు, దొంగలు దొంగలు చోరులు అంటారు, ఏమంటారు, దొంగలు, దోపిడీదారులు అందరు హైదరాబాద్లో ఉంటారు. పేరుకైతే నెంబర్ ప్లేట్ ఉంది కానీ నెంబర్ లేదు. ఇక ఫైన్ ఎత్తాడు, ఇక వాడు ఎవడు వేయలేడు ఆ బండి ఎప్పుడుదో.
దొరికితే.
ఫైన్ వేసి ఉంటుంది, అలాంటి పెడితే దొరికితే ఇక సీజ్ చేస్తారు బండిని, ఇక దొరకనియరు. అట్లా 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 కనిపెట్టుకుని తిరుగుతూ ఉంటారు అనమాట. అదేదో రీసెర్చ్ సెంటర్ ఉన్నట్టుంది ఫ్రెండ్స్, అదేదో రీసెర్చ్ సెంటర్ ఉన్నట్టుంది. అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ అయి ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంటే అలాంటి రీసెర్చ్ సెంటర్లు ఉంటాయి. పైన యాంటీనా ఉంది, పెద్ద యాంటీనా ఉంది. ఉంటుంది కదా, ఎవరి పని వాడు చేసుకుంటే ప్రభుత్వాల పని ప్రభుత్వాలు చేస్తాయి. దేశ రక్షణ కోసం, అభివృద్ధి కోసం అలాంటివి అన్నీ ఉంటాయి.
ఓకే, బాలాపూర్ ఎల్బీ నగర్ ఆర్సీఐ అట, ఏదేదో ఆర్సీఐ అట అది. ఫ్రెండ్
అక్కడ పోయినా నేను ఆర్సీ దగ్గర.
ఫ్రెండ్స్ ఇగో ఇటు పోతే ఈ రోడ్డు పోతే ఆర్సీఐ వస్తుందట. ఆర్సీఐ అంటే ఏంటో ఫుల్ ఫామ్ అయితే నాకు తెలియదు. బట్ అటు పోతే అవుటర్ రింగ్ రోడ్డు కూడా వస్తుంది. ఫ్రెండ్స్ ఇది ఇట్లా బాలాపూర్ చూసి ఎంత బాగుంది ఈ రోడ్లో గార్డెన్ కూడా. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని కూడా ఇలాంటి రోడ్లు వేసి ముందుగా హైదరాబాద్లో. ప్లానింగ్ అంటే ఇట్లా ఉండాలి. మంచిగా ఎంత బాగుంది. ఈ ఏరియాలో చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ ఏరియా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది.
బడంపేట.
ఇదంతా బడంగ్పేట ఏరియా. ఇది సుల్తాన్పూర్, బడంగ్పేట్. ఇటు పోతే సుల్తాన్పూర్, ఇది ఇదంతా బడంగ్పేట ఏరియా. ఈ ఏరియాలో కూడా ముస్లిం పాపులారిటీ కొంచెం ఎక్కువ ఉంటుంది. అమ్మవారి గుడి.
వీళ్ళు ఏం చేస్తారు చెప్పు.
ఫ్రెండ్స్ ఇగో ఎర్రలు తోలుతారు వీళ్ళు, చేపలు పట్టడానికి ఎర్రలు తోలుతారు వాళ్ళు. మా డాడీ కూడా ఖాళీగా ఉంటే ఇక ఇంటి ము ఇంటి చుట్టూ మొత్తం పారతం తవ్వుతాడు, ఎర్రలు తోలుకుంటూ పోతాడు. మళ్ళా బుడుపుడు ఇంటి చుట్టూ మొత్తం గుంతలు అవుతాయి,
వానొత్తామని వెళ్ళేస్తారు.
వాన వచ్చినప్పుడు నీళ్ళు నిలుతాయి. ఏమన్నా అంటే మా డాడీ ఏమంటాడు అంటే, ఏ బుడితే తీరా కింద అంటాడు.
మేము కూడా చిన్నప్పుడు పోయేది.
ఆ ఊగపోయేది నువ్వు, కొండలు తోడిపోయేది కొండలు.
కొండలతోటి పోయేది కొండలు.
ఆరా ఏం చేస్తారు చూద్దాం ఫ్రెండ్స్. వీళ్ళు చిన్న దా దూడలు పడతారు వీళ్ళు, ఏం చేస్తారు దాన్ని?
అంటే దాని కాలాల్లో ఇరుక్కపోయేది. పోతలేదు.
ఫ్రెండ్స్, ఇది మల్లాపూర్ ఏరియా. ఇక్కడ సంత నడుస్తుంది, అంగడి నడుస్తుంది.
ఇవే వంద రూపాయలకి వంద రూపాయలకి రెండు తెచ్చింది గిన్నెలు, ఏదైనా వంద రూపాయలకి.
ఆహా ఫ్రెండ్స్, ఇదంతా మల్లాపూర్ ఏరియా, బాలాపూర్ దగ్గర మల్లాపూర్ ఏరియా ఇది. మీరు చూడగలుగుతారా? మీరు చూడలేరు. టెంపుల్ అద్భుతం అసలు, ఎంత బాగుంది. సామాల పాపిరెడ్డి కన్వెన్షన్ హాల్లో అద్భుతమైన టెంపుల్, చాలా చిన్నగా ఉంది కానీ సూపర్ కట్టిల్లు. బాబా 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 ఎంత బాగుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మూడు గంటలుగా తిరుగుతున్నాము, మూడు నాలుగు గంటలు తిరిగినాము. ఇప్పుడు హైదరాబాద్లో ఒక ట్వంటీ పర్సెంట్ కూడా మీకు చూపించలే, ఇంకా ఒక ట్వంటీ పర్సెంటే మనం చూసింది, ఇంకా ఎయిటీ పర్సెంట్ ఉంది. అంటే నాలుగు గంటలు మూడు మూడు గంటలకు పైగా తిరుగుతున్నాం ఇప్పుడు మేము. ట్వంటీ పర్సెంట్ కూడా మేము చూపించలే. అంటే ఇంకా చూసుకోరు ఎంత ఉంది సిటీ అనేది. ఫ్రే ఫ్రెండ్స్, ఇగో ఈ నుంచి లెఫ్ట్ తీసుకుంటే బాలాపూర్ గణేష్ తెలుసు కదా, లక్షల లక్షల లడ్డు వాడుతూ ఉంటారు. ఒక్కసారి లేదు ఒకటే. ఇగో మీరు ఆ కట్అవుట్లను చూసిరు కదా, ఇవన్నీ బాలాపూర్ గణేష్ సంబంధించిన కట్అవుట్లు ఇవన్నీ. ఒక్కసారి మనం ఆడదా కూడా వేద్దాము.
అరవై రిటర్న్ ముందుగా మింగలే చేశారు.
చేసిర్రు అట్లా ఆడదాకా పోయి ఇటు వద్దాం. ఇక వీళ్ళందరూ ఎందుకు పెట్టారు తెలుసా ఈ కట్అవుట్లన్నీ? పబ్లిసిటీ, జనాలు వస్తారు కదా. ఇక ఇక్కడ లోకల్ లీడర్లు ఫేమస్ కావడానికి, ఆ ఈ లోకల్ లీడర్లు రాష్ట్ర స్థాయి నేతల కళ్ళల్లో పడడానికి, ఇలాంటి ఫ్లెక్సీలు పెడతా ఉంటారు అనమాట. బొచ్చడు పైసలు, ఇగో దీనికి రెండు మూడు వేలు, దీనికి రెండు మూడు వేలు, దీనికో ఐదు వేలు, దానికో పదివేలు, కటౌట్లకు బొచ్చడు పైసలు. ఇన్ని పైసలు కటౌట్ పెట్టి వేస్ట్ చేస్తారు. వాళ్ళకు పరిమిత సంఖ్యలో, చాలా తక్కువ సంఖ్యలో ఉన్నటువంటి ఫ్లెక్సీ డిజైనర్స్గా వాళ్ళకు దారపోస్తారు పైసలు. రోడ్ల మీద ఎంతో మంది అడక తినేటోళ్ళు ఉంటారు. ఓ అక్కడనే ఉంటది బాలాపూర్ గణేష్, లోపల ఉంటది బాలాపూర్ గణేష్. ఈ నిన్నటితో ఈ మధ్యనే నిమజ్జనం అయిపోయింది కాబట్టి ఇంకా ఈ అడావుడి అనేది ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టిల్లు, ఈ అడావుడి అనేది ఇంకా తగ్గలే. ఇగో నిన్న మొన్నటి వరకు కూడా నిమజ్జనం రోజు వరకు కూడా ఫుల్ జనం బాలాపూర్ గణేష్ని చూడడానికి. ఇగో ఫ్రెండ్స్, ఇగో ఈ నుంచి లెఫ్ట్ తీసుకుంటే బాలాపూర్ గణేష్, ఇగో ఈ స్ట్రేట్గా పోవాలి. ఇగో ఈ స్ట్రేట్గా పోతే బాలాపూర్ గణేష్ విగ్రహాన్ని పెట్టే ప్లేస్ వస్తుంది. ఈసారి స్వర్ణ స్వర్ణగిరి టెంపుల్ సెట్లో బాలాపూర్ గణేష్ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. మనం ఇంకొక వీడియోలో ఈ బాలాపూర్ గణేష్ కథ ఏంది, కామిష్ ఏంది అనేది తెలుసుకుందాం. ప్రస్తుతానికైతే మనం ఇంకా మూవ్ అవుదాం, మనం ఇటు ముందుకు పోదాం. ఇగో మిత్రులారా, ముందు పోతారు కదా, అలాంటి పోరగాళ్ళు బైకులు వేసుకొని తిరుగుతూ ఉంటారు, హెల్మెట్లు ఉండి పెట్టకుండా స్పీడ్గా ఎట్లా పడితే అట్లా పోతూ ఉంటారు. హైదరాబాద్కి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మన గ్రామాలలో గ్రామాలు పట్టణాల్లో ఉన్నటువంటి వాతావరణం ఈ హైదరాబాద్లో ఉండదు. చాలా స్పీడ్గా ఉంటారు, అలర్ట్గా ఉండాలి. నిద్ర నిద్రముఖం వేసుకొని హైదరాబాద్లో తిరిగితే రోడ్ యాక్సిడెంట్లు అవుతాయి. ఫ్రెండ్స్, ఇది బాలాపూర్ ఎక్స్ రోడ్. లెఫ్ట్ పోతే లోపలికి పోవచ్చు, సంతోష్ నగర్, కర్మాన్ ఘాట్ ఆ ఏరియాలో పోవచ్చు. ఇక రైట్ పోతే అటు సిటీ అవుట్స్కట్ ఆదిబట్ల ఆ రూట్లో పోవచ్చు, బడంగపేట ఆదిబట్ల ఆ సైడ్ పోవచ్చు. ఇక మనం స్ట్రేట్ పోదామా?
కాదు ఫ్రెండ్స్, ఇది మంత్రాల చెరువు. ఈ మధ్య నేను ఒక వీడియో పెట్టిన. ఇగో ఇది మంత్రాల చెరువు. ఈ మంత్రాల చెరువులోకి వరద తక్కువ వస్తుంది. వచ్చిన వరదను వచ్చినట్టే బయటికి పంపిస్తూ ఉంటారు. ఎందుకంటే కింద కింద సిటీ ఉంది కాబట్టి, కాలనీలు ఉన్నాయి కాబట్టి మునిగిపోతాయి. ఇది మంత్రాల చెరువు. ఆ వినాయకుల నీళ్ళ మునగలే మునగలే. ఫ్రెండ్స్, ఇది జిల్లెలగూడ చెరువు. ఇది జిల్లెలగూడ ట్యాంక్ బండ్. ఇది ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు చూడుర్రి. ఈయనెవరు? శ్రీకృష్ణదేవరాయల, బసవలింగాయ నమః. ఈయనెవరు? సాయన్న ముదిరాజ్. ఈయనెవరు? దొడ్డి కొమరయ్య. ఈయన గాంధాత. ఈయనెవరు? రాను నాయక్, కామ్రేడ్ రాను నాయక్ అట. గాయత్రి నగర్. ఈయనెవరు? కొండా లక్ష్మణ్ బాపూజీ. ఇది ఒక మినీ ట్యాంక్ బండ్ లెక్క. ఈయనెవరు? జద్గురు మద్విరాజ్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు. ఛత్రపతి శివాజీ మహారాజ్. శివాజీ అనా? శివాజీయా శివాజీయా శంభాజీయా? ఫ్రెండ్స్, ఇది జిల్లెలగూడ చెరువు. ఇది చూసిర్రు ఎట్లుందో, అసలు నీళ్ళే లేవు. అంటే ఎమ్మటెమ్మటే ఖాళీ చేసినట్టున్నారు. అసలు వీళ్ళకి వరద వస్తుందా అని, మురికి నీళ్ళు తప్ప వరద ఏం నుంచి వస్తుంది వీళ్ళకు. కానీ ఈ ఈ కట్ట మీద చాలా విగ్రహాలు పెట్టింది వీళ్ళు. కొంతమంది మనకు తెలియని కూడా తెలియదు వీళ్ళు, కానీ మనోళ్ళే.
మీద రవీంద్రారెడ్డి గారు
ఇదేంటిదో మరే ఓపెన్ చేయలే. ఇది ఏకలా వీడా? ఏకలా విగ్రహం ఎందుకు పెట్టిల్లు? ఇది ఓవర్ యాక్షన్. ఇది ఏకలవ్యుడు అధర్మ పక్ష నిలబడి సచ్చిండు శ్రీకృష్ణుని చేతుల. ఆయన విగ్రహం పెడతారు. గీనెవలు? సర్దార్ సర్వాయి పాపన్న గౌడు. వీళ్ళంతా మన పూర్వీకులు, మన కోసం పోరాటం చేసిన వాళ్ళు, ప్రాణాలు అర్పించిన వాళ్ళు.
ఇక ఈ నుంచి friends Balapur X road, Balapur cross road దగ్గరికి వచ్చినాం మనం.
ఇది ఎక్కడ మొదలు పెట్టినా.
ఫ్రెండ్స్ ఇది బాలాపూర్ ఎక్స్ రోడ్. మనం ఇట్లా పోయినాం, మళ్ళీ ఇడికి వచ్చినాం.